అండి, welcome to Lucky vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు తోటకూర గుడ్డు కలిపి కూర చేస్తున్నానండి. ఫ్రై కాదు, కూర కాదు, మధ్యలో మనం రైస్లో కలుపుకోవటానికి బాగుంటుంది. చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం ఇప్పుడు పిల్లలు కూడా ట్రై చేస్తున్నారు కదా, సింపుల్గా చేసుకునే విధంగా చూపిస్తున్నాను. ఇప్పుడు ఆల్రెడీ నేను కుక్కర్ పెట్టుకున్నానండి పొయ్యి మీద. ఇదిగో ఆయిల్ వేస్తున్నాను. ఇదిగోండి కుక్కర్లో ఆయిల్ వేసుకున్నాను, ఇది వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగిపోయినాయి, ఇలా వేగాలి. నేను ఇందాక ఆయిల్లో వేయటం మర్చిపోయాను, మెంతులు ఆవాలు పౌడర్ అది నేను ప్రతి కర్రీలో కూడా వేస్తాను, ఇప్పుడు వేసుకుంటున్నాను, మర్చిపోయాను కాబట్టి. ఇదిగోండి దీనిలోనే టమాటా వేసేస్తున్నాను. టమాటా బాగా వేగిపోవాలండి, వేగిన తర్వాత చూపిస్తాను మీకు. ఇదిగోండి టమాటాలు మగ్గుతున్నాయి, టమాటా మగ్గుతుంది కదా. ఇప్పుడు తోటకూర వేసుకుందామండి. ఇదిగో తోటకూర బాగా వాటర్లో ఉప్పు వేసి టూ త్రీ టైమ్స్ కడిగి నీట్గా వాటర్ పోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నాను. ఈ టమాటాల్లోనే తోటకూర కూడా వేసేసుకున్నాం. ఇది కొద్దిగా ముదురు తోటకూర అండి, అందుకనే నేను కుక్కర్ పెట్టుకున్నాను. ఒక త్రీ విజిల్స్కి ఉంచుదామని చెప్పి కుక్కర్ పెట్టుకున్నాను. లేత తోటకూర అయితే మీకు ఇష్టం లేకపోతే కుక్కర్లో వద్దు అనుకుంటే మామూలుగా అయినా మీరు పెట్టేసుకోవచ్చు. నేను త్వరగా అయిపోతుందని చెప్పి పెట్టానండి. ఇప్పుడు ఇందులోనే మనం ఉప్పు పసుపు కూడా వేసుకుందాం. ఇదిగోండి నేను కర్రీకి సరిపడా ఇక వేసేసుకుంటున్నాను. సాల్ట్, పసుపు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసేసి కుక్కర్కి మూత పెట్టేసుకున్నాం. ఇదిగోండి కలిపేసుకున్నాము. దీనికి వాటర్ అసలు ఎక్కువ పట్టదండి ఆకుకూరలో. ఉప్పు వేసాం కదా, ఇప్పుడు వాటర్ బయటకు వచ్చేస్తుంది. దీనిలో ఒక్క నిమిషం, ఒక్క రెండు నిమిషాలు అలా ఉంచేసి కారం వేసేసుకొని ఒక్క చిన్న టీ గ్లాస్ వాటర్ పోసి పెడితే మనకు ఫ్రై లాగా ఉంటుంది అనమాట. ఎక్కువ వాటర్ వేయకుండా చూపిస్తాను మీకు ఇప్పుడు ఒక్క రెండు నిమిషాల తర్వాత చూపిస్తాను. ఇదిగోండి చూసారా, వాటర్ బయటకు వచ్చేసింది. తోటకూరలో ఉడుకుతుంది ఇప్పుడు చక్కగా. ఇప్పుడు దీనిలో సరిపడా కారం వేసుకుందాం. ఇదిగో మనం చెప్పాను కదా మా కారం చాలా ఘాటుగా ఉంటుందని తక్కువ వేసుకుంటున్నాను. మీరు ఎంత తినగలరో అంత వేసుకోండి, ఎందుకంటే ఎగ్స్ కూడా వేస్తాం కదా లాస్ట్లో మనం, కాబట్టి అన్నిటికీ సరిపడా వేసుకోండి. ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా వాటర్ వేసేసుకుంటున్నాను. ఇదిగో చూసారా, చిన్నది ఇది, మనం టీ తాగుతాం కదా టీ గ్లాసు, ఇంతకు మించి పోయకూడదండి, అప్పుడు బాగా జోరు జోరుగా అయిపోతుంది కూర, కూరలాగే ఉంటుందండి, దగ్గర కనిపించదు. దీన్ని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచి అప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి, త్రీ విజిల్స్ తర్వాత మొత్తం గ్యాస్ పోయిన తర్వాత తీసాను మూత. ఇదిగో ఇలా వచ్చింది. ఇప్పుడు ఇందులో మనం వెల్లుల్లిపాయలు, నలకొట్టిన వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి, గుడ్లు కూడా కొట్టేసి ఇందులోనే వేసుకుందాం. ఇప్పుడు మనం ఇదిగోండి ఒక్క నాలుగు గుడ్లు కొట్టుకొని వేసుకున్నాను. మీకు ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని గుడ్లు వేసుకోండి. వేసుకొని ఇప్పుడు చక్కగా దీన్ని ఇందులో కలిపేసుకుంటాను. ఇది వేగిన తర్వాత చూపిస్తాను మీకు. ఇదిగోండి ఎగ్ కూడా చక్కగా వేగిపోయింది. నాకు ఇలా ఉంటే చాలు. దీన్ని మీడియం టు సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. పిల్లలు చాలామంది తినరు కదా, నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఆకుకూరలు తినని పిల్లలకి ఇలా ఎగ్గేసి పెడితే చక్కగా ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నంలో కానీ చపాతీ, పుల్కా వేటిలో అయినా సరే మంచి కాంబినేషన్ అండి. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇదిగో డిష్ అవుట్ చేసేసుకుంటున్నాను. చక్కగా వేడి వేడి చపాతీలో పెట్టుకొని ఈరోజు నైట్కి మాకు చపాతీ అనమాట పెట్టుకొని తింటారు. తప్పకుండా ట్రై చేయండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. మీరందరూ మాకు బాగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఓకేనా? Thanks for watching. Bye.